హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారద మొక్కు తీర్చుకోవడంతో ఇక కృష్ణప్రసాద్ అయితే ప్రాణాపాయం నుండి బయటపడతాడు. ఇక కృష్ణప్రసాద్ని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకురాగానే ఇక భూమి అయితే కృష్ణప్రసాద్ ముందు కూర్చొని, మామయ్య మీరెందుకు మామయ్య ఇలాంటి పని చేశారు? మనందరం కలిసుండే రోజు ఒకటి వస్తుంది మామయ్య, ఆ రోజు నేను తీసుకొస్తాను. అయినా విషం తాగాల్సిన అవసరం మీకేమొచ్చింది మామయ్య అని చెప్పేసి ఇక భూమి అయితే కృష్ణప్రసాద్ని అడుగుతూ ఉంటే, శారద నన్ను విడాకులు అడిగిందమ్మా, అందుకే నేను చచ్చిపోవాలి అని విషం తాగాను అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ నిజం చెప్పగానే, శారద అత్తయ్య ఎందుకు మీ నుండి విడాకులు తీసుకొని విడిపోవాలి అనుకుందో దానికి బలమైన కారణం ఉండే ఉంటుంది. ఆ కారణం ఏంటి అనేది శారద అత్తయ్య మీకు చెప్పే ఉంటుంది కదా మామయ్య, ఆ కారణం ఏంటో నాకు చెప్పండి మామయ్య. ఆ కారణాన్ని తట్టుకోలేకనే కదా మీరు ప్రాణాలు తీసుకోవాలి అనుకున్నారు, ఆ కారణం ఏంటో చెప్పండి మామయ్య అని చెప్పేసి భూమి కృష్ణప్రసాద్ని అడుగుతూ ఉంటే, నువ్వు ఊహించింది నిజమేనమ్మా, మేమిద్దరం విడాకులు తీసుకొని విడిపోతేనే మీ పెళ్లి జరుగుతుంది అని కండిషన్ పెట్టారు అని కృష్ణప్రసాద్ చెప్పగానే, ఎవరు మామయ్య ఇలాంటి కండిషన్ పెట్టింది, ఆ అపూర్వే కదా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, కాదమ్మా మీ నాన్న శరత్చంద్ర అని కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక భూమి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి మా నాన్న ఈ కండిషన్ పెట్టాడా అంటే మా నాన్న ఈ పెళ్లికి ఒప్పుకుంది నా కన్నీళ్ళని చూసి కాదా, విడాకులు తీసుకుంటేనే ఈ పెళ్లి జరుగుతుంది అనే కండిషన్ పెట్టాడా అని చెప్పేసి భూమి అయితే షాకింగ్గా కృష్ణప్రసాద్ని అడుగుతూ ఉంటే అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ కన్ఫర్మ్ చేసేస్తాడు. ఇంకొక వైపు శరత్చంద్ర కృష్ణప్రసాద్ భూమికి నిజం చెప్పేస్తాడేమో, నిజం తెలిస్తే భూమి నన్ను చీకొడుతుందేమో అని చెప్పేసి బయట కూర్చొని ఆలోచిస్తూ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. మరి నిజం తెలుసుకున్న భూమి ఏం చేస్తుంది అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.